melyna seeds రైతు మిత్రులకు నమస్కారం అండి. నా పేరు హుసేన్. మెలీనా సీడ్స్లో సేల్స్ ఆఫీసర్ లాగా పనిచేస్తున్నానండి కోసిగిలోన. ఇప్పుడు మనం ప్రస్తుతం వాసవి వేసిన రైతుతో కలిసి ఉన్నాము. ఆయన మాటల్లో ఆయన అనుభవం ఏమో తెలుసుకుందాం సీడ్ గురించి. అన్న నమస్కారం అన్న.
నమస్కారం.
అన్న మీ పేరున?
వీరేశన, N.మల్కాపురం అన్న,
ఏ ఊరు మంది? N.మల్కాపురం మండలం, కర్ణాటకనా మీది?
మండలం raichur అన్న, కర్ణాటక raichur.
ఏ విత్తనం వేసినారు మీరు?
వాసవి 131 అన్న.
వాసవి 131. ఎక్కడ తెచ్చుకున్నారు?
ఈ తుంగభద్ర భీమిరెడ్డి అంగిట్ల.
ఎప్పుడు తెచ్చుకున్నారు?
ఇది 6 నెలలు తెచ్చుకున్నాము, 7 నెలల చల్లుకున్నాము, 8వ నెలలో నాటేసినాము.
నర్సరీ చల్లుకున్నారా? నాటేసినారు. ఎంత వేసినారు పొలము?
ఎకరేసినానన్న.
ఎకర వేసినారు. ఇప్పటికి ఎన్ని కోతలు దిగినాయి?
ఇప్పుడు ఫస్ట్ కోత అయిపోయింది, ఇది రెండో కోతన.
మూడో కోత ఏమైనా ఉందా?
మూడో కోత ఉందన్న. మూడో కోత ఒక 7 క్వింటాల దాకా రావచ్చు. ఫస్ట్ కోత 5 క్వింటాల అమ్మినాను, 5 క్వింటాలు అమ్మినాను.
మొదటి కోత 5 క్వింటాలు అమ్మినారు. రెండో కోత ఇది ఎంత కావచ్చు?
ఇది ఒక 12 క్వింటాలు కావచ్చన్న,
12 క్వింటాలు. మూడో కోత ఎంత కావచ్చు పొలం మీద?
ఒక 7 క్వింటాలు కావచ్చన్న, 7 క్వింటాలు కావచ్చు.
పొలం మీద 7 క్వింటాలు. మొత్తం కలిపి ఎంత కావచ్చు మీకు
ఒక 25 క్వింటాల దాకా రావచ్చు అనుకున్నా. ఇది 12 క్వింటాలే కొట్టిన 25 క్వింటాలు కావచ్చు అంత ఎకరాకి.
ఒక ఎకరాకి? ఇప్పుడుండే పరిస్థితులకి ఇది మంచి దిగుబడే?
నెంబర్ 1 ఇంకా ఈ క్వాలిటీ అంతా ఈ ఏడ ఎతికితే దొరుకుతుంది. ఇది వేరే కంపెనీ అందరూ డిలాక్స్, syngenta 5531 అవి వేసుకున్నారు కాబట్టి నన్ను ఒక్కడే ఇది వేసిన. కాకపోతే ఒక 20 మంది జనాలు అడుగుతున్నారు నన్ను, ఈ ఇత్తనం ఏడ తెచ్చినావా అని.
విత్తనం ఏడ
ఇత్తనం ఏడ తెచ్చినావు, ఇది మంచి ఇత్తనము, తెల్లగాయ తక్కువ పడుతుంది, మచ్చ తక్కువ వస్తుంది, ముడత తక్కువ వస్తుంది అని అన్నీ చెప్పిన. మాకు కావాలి ఈ ఇత్తనం అని ఇద్దరు ముగ్గురు అడిగినారులే. కాకపోతే ప్యాకెట్ ఇద్దరు ముగ్గురు ఫోన్ దింపుకున్నారు. నా ఫోన్లో అనగా దింపుకున్నారు, ఫోన్లో ఉంది నా ఫోన్లో.
వేసిన రోజు నుండి మీకు ఏమనిపించింది?
వేసిన రోజు నడుముల వరకు వస్తుంది చేను, అంతవరకు కాపు సట్ట కాదు. ఇత్తనం మంచిది, నెంబర్ 1 అయిపోయింది పంట ఇది.
సీడ్ గురించి మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు రైతులకి?
నెంబర్ 1 ఇది వేసుకోండి, తెల్లగాయ తక్కువ, మచ్చ తక్కువ, సైజు బాగా వస్తుంది. చేను ఇప్పటికాయ చేను ఇంతవరకు ఏమేమీ అయ్యలేదు, చిగురు అట్లే ఉంది, ఇంకా నీళ్ళు కొడుతున్నామని అట్లే వస్తూనే ఉంది. నెంబర్ 1 క్వాలిటీ ఇది.
ఇప్పుడు శివరాత్రికి ఎన్ని రోజుల దగ్గరలో ఉన్నాం మనము?
శివరాత్రి ఇంకా 4 రోజులు ఉంది,
4 రోజులకి ఇప్పటికి పొలం మీద ఎంత ఉంటుంది నీకు?
ఇంకా ఒక 7 క్వింటాల కాయ ఉంటుంది.
శివరాత్రికైనా 7 క్వింటాలు ఉంది.
7 క్వింటాల కాయ ఉన్నా మీరు మగసట పూత అట్నే ఉంది, ఉంది.
మరి ఇంకా ఉందా? ఇంకా 2-3 క్వింటాలు పడవచ్చా?
మనం మందులు కొట్టు 2-3 అవుతుందో, మనం మందులు కొడితే ఇంకా పెరుగుతుందో, పెరుగుతుంది, పక్కా పెరుగుతుంది అది.
ఇంకా పెరుగుతుందా? ముడతలోన, కాయ కుళ్ళులోన, కాయ మచ్చలోన, కాయ సైజులోన ఏ రకంగా ఉంది?
నెంబర్ 1 ఇంక ఏం ముడత అనేది లేదు దీంట్లో.
సైజు కలర్ ఉంటే ఎట్లుంది?
థమ్స్అప్ కలర్ ఉంది, జాండా సైజు ఉంది, కాయ జాండ ఉంది పక్క, కలర్ థమ్స్అప్ కలర్ ఉంది.
దండ ఉందే కలరు? మొదటి కోత అమ్మినారా మీరు?
అమ్మనమ్మనమ్మ మంచి రేటు పోయింది.
రేటు కూడా మంచి రేటు పోయిందే? అప్పట్లో మీ ఊరోళ్ళు వేసిపోయింటారు కదా.
వేసి పెట్టమే మంచి రేటే పోయింది. డిలక్స్ ఇది సేమ్ ఒకటే రేటు పోయింది.
చూస్తున్నారు కదా రైతు మిత్రులారా, రైతు మాటలో ఎంత సంతోషం అవుతుంది. అన్న మీరు ఏమైనా ఇంకా రైతులకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఏ నెంబర్ 1 ఈ క్వాలిటీ బాగుంది, రైతులు బాగుపడుతున్నారు, డ్యామేజ్ లేదు, ముడత లేదు, ముదురు లేదు, ఏమేమి ఇబ్బంది ఏమి లేదు. బాగా వేసుకోవాలని కోరుతున్నాము రైతులని.
ఏ ఇత్తనము?
వాసవి 131.
రైతు మిత్రులారా చూస్తున్నారా, రైతు ఎంత సంతోషం వ్యక్తపరుస్తున్నాడు. నమస్కారం అండి.